We want దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want Justice! We want Justice! We want Justice! We want Justice! We want Justice!
జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి. We want Justice! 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 We want Justice!
అమ్మ అంటారు. సృష్టికి మూలం స్త్రీ. స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అట్లని చెప్పని చెప్తారు. కానీ ఎక్కడైతే ఒంటరిగా స్త్రీ ఉంటుందో అక్కడ దేవుళ్ళు కాదు, రాక్షసులు కొలువై ఉన్నారు, కామాంధులు ఉన్నారు పక్కన. ఎందుకంటే ఒక ఆడబిడ్డను చదివించాలంటే ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడతారో, ఆ బిడ్డలు నిద్రాహారాలు మాని రాత్రి పగులు కష్టపడి చదివి మెడిసిన్ కంప్లీట్ చేసి పీజీలో సీట్ తెచ్చుకొని బిడ్డ రెండవ సంవత్సరం చదువుతూ ఉంటే అలాంటి బిడ్డ మీద కక్ష కట్టి కూడా చదువుకునే వాళ్లే, తన కొలీగ్సే ఆ అమ్మాయిని అతి దారుణంగా రేప్ చేసి ఆ బిడ్డను హత్య చేసి చంపేశారు. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన కూడా లేదు, ఎవ్వరు కూడా స్పందించడం లేదు. మొత్తం మొన్న మొన్నటి రోజు అయితే మొత్తం డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ డ్యూటీలంతా విధుల్ని విడిచిపెట్టేసి ధర్నా చేసినారు మొత్తం దేశం మొత్తం మీద. అయినా కూడా ఏ ఒక్కరు కూడా నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా స్పందించడం లేదు. అసలు ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నాడా? ఓట్లేసుకొని కేవలం గెలిచి పదవులు అనుభవిస్తూ డబ్బు సంపాదనే ధ్యేయం, పదవులే వ్యామోహం, ఇది ఒక్కటే జరుగుతా ఉంది తప్ప ఎక్కడ కూడా స్త్రీకి న్యాయం జరగడం లేదు. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డ అయితే, వాళ్ళ కూడా పుట్టిన ఒక చెల్లి అయితే, వాళ్ళ తల్లి అయితే ఈ విధంగానే చేస్తారా? ఆ ఒక మగపిల్ల వాళ్ళు, ఒక మగవాళ్ళు కనీసం ఒక ఒక స్త్రీలో వాళ్ళ అమ్మని చూసుకోలేరా? వాళ్ళ చెల్లిని చూసుకోలేరా? వాళ్ళ తోడబుట్టిన వాళ్ళని చూసుకోలేరా? స్త్రీ కనిపిస్తే చాలు వ్యామోహంతో చూడడము, ఒంటరిగా దొరికితే వాళ్ళని అనుభవించడము, హత్య చేసి చంపేయడం. మనం చూస్తున్నాం రోజు రోజుకి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి, హత్యలు జరుగుతూనే ఉన్నాయి, మానభంగాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ న్యాయం జరుగుతూ ఉంది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విలువ లేకుండా పోతా ఉంది. ఎవ్వరు కూడా స్పందించడం లేదు. అక్కడున్న ఒక మంత్రి, అక్కడున్న ముఖ్యమంత్రి, కలకత్తాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆమె మమతా బెనర్జీ ఒక స్త్రీ, ఆమె మినిస్టర్ కూడా.
మూడు సార్లు ముఖ్యమంత్రి అయి కనీసము జరిగి పది రోజులు అవుతుంది. ఈ రోజుకి పది రోజులు అవుతోంది. ఇంతవరకు ఆ దోషుల్ని పట్టుకోలేదు. అసలైన దోషులు తప్పించుకుంటా ఉన్నారు. అసలు ఎవరు తెలియని ఒక వ్యక్తిని నేరం చేసినట్టుగా చూపిస్తూ దోషులు తప్పించుకుంటా ఉన్నారు. చేయని ఒకరికి శిక్ష వేయాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇది హర్షించదగినది కాదు, క్షమించదగినది కాదు. కాబట్టి అలాంటి వారిని విడిచిపెట్టకూడదు. వెంటనే వారికి ఉరిశిక్ష పడాలి. ఇవందరూ కూడా మనమందరూ మన తోడుపుట్టిన దానిగా మేమైతే ఇక్కడ ఎవరు లేడీస్ రాలేదు, కానీ నేనైతే ఎందుకంటే డాక్టర్ ఒక బిడ్డని బయట పంపించాలంటే భయ ఇప్పుడు భయం వచ్చేసింది. వారం రోజుల నుంచి భయపడతా ఉన్నాం. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియదు. ఒక ఆటోలో పోవాలంటే, ఒక బండికి పోవాలంటే ఎవరి మనసులో ఏముందో, ఎలా ఎటువంటి క్రూరత్వం దాగిందో తెలియదు. కాబట్టి మన స్వేచ్ఛగా బతకాలన్నా, స్వతంత్రంగా బతకాలన్నా ఫస్ట్ మనం మారాలి, మగవాళ్ళు మారాలి. ఎందుకంటే ప్రతి స్త్రీలో కూడా చెల్లిని చూసుకోవాలి, అమ్మని చూసుకోవాలి. అప్పుడే ఈ అఘాయిత్యాలన్నీ మాంతాం. అది ఎక్కడి నుంచి అంటే మన ఇంటి దగ్గర నుంచినే, మన ఊర్లో నుంచినే, మన మండలం నుంచినే, మన జిల్లా నుంచినే అది స్టార్ట్ అయితే దేశం మొత్తం మీద ఇది తెలుస్తుంది, ప్రపంచం మొత్తం మీద ఇది పాకుతుంది. మనం మనము నిర్లక్ష్యంగా ఉంటే ఇలాంటివి ఎన్నో మనం చూడాల్సి వస్తుంది. ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి ఒంటరిగా తిరుగుతుందో అప్పుడే స్త్రీకి స్వతంత్రం వచ్చింది అని గాంధీ గారు అన్నారు. గాంధీ గారు కళ్ళగన్న స్వతంత్రము లేదు. అసలు ఆరు గంటలు ఆరు గంటలకు బయట రావాలంటే కూడా భయపడే రోజులు ఇది. చిన్న బిడ్డని ఒంటరిగా వదిలిపెట్టుకోవాలంటే భయం, వయసుకు వచ్చిన బిడ్డని బయట పంపించాలంటే భయం. ఇలా భయపడుతూ ఎంతకాలం బ్రతకాలి, ఎన్ని రోజులు బ్రతకాలి? ఎంతో ఉన్నత ఆశయంతో, ఎంతో ఆ బిడ్డ ఎంత కష్టపడి చదివి ఒక డాక్టర్ అయి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ బిడ్డ రాత్రి పగలు విధులు నిర్వహిస్తూ డ్యూటీలో ఉండగానే అర్ధరాత్రిలో ఏం జరిగిందో తెలియదు, నాలుగు గంటలకంతా అమ్మాయిని చంపేశారు. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మార్పు అనేది మనలో నుంచినే మొదలవ్వాలి. ఖచ్చితంగా మార్పు రావాలి. అమ్మాయిని హత్య చేసిన వారిని ఎంతమంది అయితే ఉన్నారో, దాగున్నారో వాళ్ళందరినీ బయటికి రప్పించి వెంటనే వాళ్ళని శిక్షించి ఉరి తీయాలి. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want, we want, we want, we want.
రాజకీయ నాయకులకు ఈరోజు అధికారం నాది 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 అంటూ దాహంతో వ్యామోహంతో పడుతున్నటువంటి నాయకులారా, మీ అందరికీ నా యొక్క చేతులెత్తి జోడించి వేడుకుంటున్నాను.
ఈరోజు ప్రాణం కాపాడవలసినటువంటి డాక్టర్లకే రక్షణ లేకపోతే నిరుపేదలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు ఈ రోజు ఈ ప్రభుత్వం? మీరు మూడు సార్లు పరిపాలన చేశారు బీజేపీ ప్రభుత్వం. ఈరోజు ఒక జూనియర్ డాక్టర్ని అతి దారుణంగా పది మంది రేప్ చేసి చంపేస్తే కనీసం ఇంతవరకు పట్టించుకోలేనటువంటి నాయకులు మీకు సిగ్గుందా అని అడుగుతున్నా నేను. మీరు పరిపాలన చేసే అధికారం ఉందా అని అడుగుతున్నాను నేను. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరునిగా, ఒక భారతీయ అంబేద్కర్ సేన యొక్క నాయకుడిగా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక డాక్టర్కు న్యాయం చేయనటువంటి నాయకులు మీరు గద్దె దిగిపోవాలి. మీకే రోషం ఉంటే మీరే ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేసే నాయకులైతే వారిని ఎన్కౌంటర్ చేయాలి. ఈరోజు ఒక మహిళ, ఆ మహిళ ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే ఆమె న్యాయంకు, ఆమెకు ఒక ఒకరికి ఒకరికి రోగాన్ని స్వస్థపరిచే విధంగా ఉంటే మీరు చేసే పరిపాలన ఇదేనా? ఇది న్యాయమా ఎక్కడైనా? మీరు కలకత్తాలో ఉన్నటువంటి ఆ యొక్క నా ఆ యొక్క ముఖ్యమంత్రి ఎవరు? మమతా బెనర్జీ. మమతా మీరు ఎంత ఒక మహిళ కదా, కనీసం మీకు మహిళ పట్ల మీకు ఒక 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 అవగాహన ఉందా? ఒక సానుభూతి ఉందా మీకు మహిళల పట్ల? ఎంత దుర్మార్గురాలు నువ్వు! నీ పైన వెంటనే నీకు అర్హత లేదు, ఆ ముఖ్యమంత్రి పదవి పదవికి అర్హత లేదు, నువ్వు దిగిపోవాలి. పది రోజులు అవుతుంటే కూడా కనీసం పట్టించుకోలేదంటే మీరు నాయకులా? మీరు ఈరోజు ఈ యొక్క జూనియర్ డాక్టర్లకే కాక డాక్టర్లకు ప్రతి ఒక్కరికి స్త్రీలకు ఒక చట్టం తీసుకురావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టంలో వీరికి తక్కువగా ఉంటే ఆ చట్టాన్ని కూడా మార్చి వారికి ఒక చట్టం తీసుకురావాలి మహిళలకు. వారి కోసం మేము నిరంతరం పోరాట పోరాటం చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ మౌనితకు న్యాయం జరగాలి. జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కనీసం మీరు పరిపాలన చేస్తున్నటువంటి నాయకులకు సిగ్గు శర్మం ఏమీ లేదు మీకు. మీకు రాజకీయ వ్యామోహం, అధికార వ్యామోహం, మీరు డబ్బు డబ్బు కావాలి, పరపతి కావాలి, కోట్లు కావాలి, అంత మాత్రమే. కానీ మీకు ఎటువంటి వారికి న్యాయం చేయాలి అనే ఆలోచన లేదు. ఈ యొక్క ముఖ్యమంత్రి మూడు సార్లు మీరు ప్రధానమంత్రి అయ్యారు. కనీసం మీరు ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తులు కనీసం ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని సరైనటువంటి పద్ధతిలో పెట్టే యోగ్యత మీకు లేదు ఈ ఈ ప్రధానమంత్రికి. మీకు మీ ప్రధానమంత్రి పోస్ట్ ఎందుకు అని మేము అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కడుపు కాలి ఒక మహిళలకు అన్యాయం జరిగితే దాన్ని మేము అడుగుతున్నాము. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఈ యొక్క ప్రధానమంత్రికి ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మౌనితకు న్యాయం చేయాలి. వెంటనే వారు ఎక్కడున్నా వారిని ఏ గొంతులో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వారిని ఎన్కౌంటర్ చేసేయాలి. పబ్లిక్లో ఎన్కౌంటర్ చంపితేనే వారికి భయం పుడుతుంది. అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుందని కూడా భారతీయ అంబేద్కర్ సేన, వీసీకే పార్టీ మరియు బీఎస్పీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అందరూ నాయకులు, మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. మౌనితాకు న్యాయం జరగాలి. మౌనితాకు, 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 జూనియర్ డాక్టర్ మౌనితాకు, జూనియర్ డాక్టర్ మౌనితాకు.
మౌమిత అనేటటువంటి ఆమె ఒక మౌనిత కాదు, ఈ భారతదేశాన్ని పరిపాలించేటటువంటి భరతమాత భరతమాత అంటారే, ఈ భరతమాతని అత్యాచారం చేసి చంపినటువంటి దుండగులను వెంటనే అరెస్టు చేయలేనటువంటి మోదీ ప్రభుత్వం, నీ చిరునామా ఎక్కడ? మీ ఇంటిలో, మీ కుటుంబంలో మీ బిడ్డలను ఈ విధంగా అత్యాచారం చేసి హత్య చేసింటే మీరు అప్పుడైతే ప్రతిఘటిస్తారు. ఒక జూనియర్ డాక్టర్, డాక్టర్లు డాక్టర్లు ఎవరంటే దేవతామూర్తులు, దేవుళ్ళు ద్వారా వచ్చినటువంటి డాక్టర్లు. దేవుళ్ళే దేవుళ్ళు మనకు కనిపించరు, కానీ వైద్యులు మనకు దగ్గర ఉండి అన్ని సౌకర్యాలు మనకు ఉండేటటువంటి వ్యాధులను నయం చేసేటటువంటి వారు. వారిపైన అత్యాచారం జరిగితే ఈ కేంద్ర ప్రభుత్వం, కలకత్తాలో ఉండేటటువంటి మమతా బెనర్జీ గారు, మమతా బెనర్జీ గారు, మీరు కూడా ఒక మహిళే కదా, మీ చెల్లెలను, మీ అక్కను, మీ వారసులను ఈ విధంగా నడి రోడ్డుపై పది మంది అత్యాచారం చేసి హత్య చేసింటే మీరు వెంటనే ప్రతిఘటించేటటువంటి వారు. ఈరోజు మీరు ఒక కమిటీని వేసి తూతూ మంత్రంగా వదిలేశారే తప్ప ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న ఓ మోదీజీ, మీరు ఎక్కడ, మీరు ఏం పరిపాలిస్తా ఉన్నారు? భరతమాతనే రేప్ చేశారే, ఈ భరతమాతను చంపేశారే, మీకు సిగ్గుందా? మీకు అవమానం కాలేదా? మీ కుటుంబంలో ఈ విధంగా జరిగింటే ఈ విధంగా ఉండేవాళ్ళ? మేమందరము ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. వెంటనే మౌమితాని హత్య చేసి అత్యాచారం చేసిన వారిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని, అదేవిధంగా రాబో రోజుల్లో డాక్టర్ల పైన ఈ విధంగా అత్యాచారం చేస్తే పార్లమెంటులో ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలని, వారికి రక్షణ కల్పించాలని భారతీయ అంబేద్కర్ సేన మరియు వివిధ పార్టీల ద్వారా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
जो कलकत्ता के अंदर जो चलिया है हादिसा, वो हादिसा हर बार चल रहा है हिंदुस्तान के अंदर, हर बार चल रहा है। जब आसिफा के साथ जुल्म होता तो पूरे मुसलमान इकट्ठा होते हैं। दिशा के दिशा के साथ जो जुल्म होता, जब पूरे हिंदू इकट्ठा होते हैं। ये हिंदू राष्ट्र नहीं है, ये मुस्लिम राष्ट्र नहीं, ये हिंदुस्तानी है। जब भी ऐसा जुल्म होता, हिंदू मुसलमान सब मिलको आपको खड़को ऐसे चीज़ों को हमें बात करेंगे तो ऐसे मेरे बेटा को दबाने के वास्ते एक मौका मिलता। ये डिपार्टमेंट सही नहीं है। दूसरी बात, ये हुकूमत भी सही नहीं है। जो भी हो रहा है बैको बच्चों के साथ, ये जुल्म है। हर बैको बच्चे, यहाँ हिंदू नहीं, यहाँ मुसलमान नहीं, हर बैको बच्चे हमारी भान, हमें हमारे भाना के वास्ते इस इस ये ये जंग को शुरू करें। हिंसो ये जंग को जो शुरू करें, जो भी जुल्म करता बैको बच्चों के साथ, उसके साथ हमें एक बात करते सो। जब हुकूमत सही रहती है, जब पुलिस डिपार्टमेंट सही रहती है, तो ये जुल्म नहीं होता, ये जुल्म नहीं होता। बैको बच्चों के साथ जब भी ये होता है तो हमारे जैसे आपको ऐसा जो प्रोटेक्ट करती हैं, उसके वास्ते हमें हर हमेशा रहते हैं। अल्लाह रसूल का वास्ता दे रहा हूँ मैं, ये जुल्म को टिकाना कर को बोले तो हिंदू मुसलमान सिख ईसाई सब मिलकर हमें लड़ेंगे तो ये जुल्म टिकता। अगर नहीं लड़ेंगे, उन्हें मुसलमान, इन्हें हिंदू, इन्हें सिख, इन्हें ईसाई ऐसा देखेंगे तो हिंदुस्तान, हमारे हिंदुस्तान के अंदर बार बार ऐसा बैको बच्चों के ऊपर जुल्म होता रहता। अल्लाह रसूल का वास्ता दे रहा हूँ मैं, आज हमारी जो बच्ची है, चाहे वो कौन सी भी ज़ात की हो, मगर हमारी भान है वो, उसके वास्ते हमें जो है प्रोटेक्ट कर रहे हैं। इसमें पूरे जो हुकूमत वाले हैं, डिपार्टमेंट वाले हैं, सही फैसला करती हैं को बोल को एक उम्मीद रखो। हमें जो मुस्लिम कम्युनिटी की तरफ से आपको गुजारिश कर रहे हैं। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
జరిగినటువంటి ఈ యొక్క సామూహిక అత్యాచారాన్ని ఖండిస్తూ ఈ దేశంలో ఆడబిడ్డలకు రక్షణ కరువవుతుంది రోజు రోజు. స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ ఈ ఆడబిడ్డలకి స్వాతంత్రం లేకుండా అయిపోయింది. ఎక్కడ చూసినా మానభంగాలు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, రేపులు, సామూహిక దాడులు ఇలా జరుగుతూ పోతా ఉండే వాటిని కొంతమంది ప్రోత్సహిస్తూ వెనకాల ఉన్నటువంటి దోషులకు రక్షణిస్తున్నారు. దయచేసి మన అక్క, మన చెల్లెలు, మన బిడ్డలుగా భావించండి ఆడబిడ్డల్ని. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ పొలిటికల్ లీడర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ, ఇంకో కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ ఈ యొక్క దుర్ఘటనను ఖచ్చితంగా మీరు ఖండిస్తూ చేసినటువంటి అన్యాయాన్ని, ఈ అక్రమాన్ని, ఆ చేసినటువంటి దోషులను ఖచ్చితంగా సుమారు పది మంది సామూహిక అత్యాచారం చేశారు. వాళ్ళందరినీ కూడా పట్టుకుని పబ్లిక్ లో ఎన్కౌంటర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇక మీదట ఇలాంటి సంఘటనలు, దుర్ఘటనలు జరగకుండా మన దేశాన్ని కాపాడాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క నిరసన.